బ్రాండ్ ఎన్టీఆర్ ఇస్ బ్రాండ్ బ్రాండ్ ఫర్ ఇస్ బ్రాండ్ ఫర్ లీడర్షిప్ వారు ఇచ్చిన అవకాశాలతోని ఆ రాష్ట్రమైనా ఈ రాష్ట్రమైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఈరోజు నాయకులు ఉన్నారు అని అంటే ఎన్టీఆర్ గారు ఆనాడు ఇచ్చిన అవకాశాలే ఇవాళ ఇక్కడ ఆయనను అవమానించేటట్టు మాట్లాడిన వాళ్ళకు అవకాశం ఇచ్చింది ఆయన్ని ఇవాళ ఆయన గౌరవం ఉండాలి ఆయన పేరును స్మరించుకోవాలని చెప్పేవాళ్ళు కూడా ఆయన ఇచ్చిన నాయకత్వంతో వచ్చినోళ్ళే అది ఎన్టీఆర్ లోపము ఎన్టీఆర్ తప్పు కాదు ఎన్టీఆర్ అందరికీ అవకాశం ఇచ్చిండు అవకాశం వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉండొచ్చు అది వాళ్ళ వాళ్ళ యొక్క విఘ్నత అదేవిధంగా ఎన్జి రంగ అదే విధంగా వెంకయ్య నాయుడు